హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నది నార్తాడు గెలె. ఈ ఒక్క గెలకు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదొకటి, ఇంకోటి వెళ్తుంది, ఇంకా ఒకటి వెళ్తుంది ఫ్రెండ్స్. దీనికి ఒకటే కర్రకు నాలుగు లేదా ఐదు పిల్లలు వెళ్ళే అవకాశం ఉన్నది ఫ్రెండ్స్. ఇట్లా వెళ్ళినప్పుడు దీన్ని పొద్దాల లెక్క వేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు చాలా గుళ్ళు లేవు కాబట్టి కొంతవరకు వేసుకున్నా, పరపదాల లెక్క గీస్తున్నా. ఈ రెండు కూడా రెండు గీస్తున్నా. దీన్ని పిల్ల గోల అంటారు, ఇది వచ్చేసి తల్లి గోల. రెండు కలిపి గీస్తే మనకు కొంచెం కళ్ళు ఎక్కువ కొట్టే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేస్తలేరు ఫ్రెండ్స్. కాబట్టి ఇటువంటి వీడియోలు మీకు ఇంకా మంచి మంచి వీడియోలు కావాలనుకుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇటువంటి వీడియోలు కొన్ని మాత్రమే ఉన్నాయి యూట్యూబ్లో. నేను ప్రతి ఒక్కటి కూడా పెట్టాలనుకుంటున్నాను కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.